Praise the Lord. ముందుగా దేవుని నామానికి వందనాలు. పాస్టర్ గారికి, పాస్టర్ గారికి నా వందనాలు. సంఘ విశ్వాసులందరికీ నా వందనాలు. నా పేరు హెప్సిబా. నేను జీసస్ ప్రేయర్ ఫెలోషిప్ సంఘ విశ్వాసురాలిని. అయితే ఈ దినం నేను నాకు దేవుడు చేసిన అద్భుత కార్యం గురించి చెప్పడానికి మీ ముందుకు వచ్చాను. నేను చిన్నప్పటి నుంచి దేవునిలోనే పెరిగాను. దేవుడు ఎప్పుడు కూడా నా చేయి విడిచిపెట్టలేదు. ఎప్పుడు కూడా నాకు ఎటువంటి సమస్య వచ్చినా కూడా నేను ఎప్పుడు దేవుడిని అడిగి నేను అది పొందుకునేదాన్ని. అయితే నా నా వివాహం జరిగిన తర్వాత వెంటనే దేవుడు నాకు గర్భఫలాన్ని ఇచ్చారు. అందు నిమిత్తం దేవునికి వందనాలు. ఆ గర్భఫలం కూడా దేవుడు నాకు నార్మల్ డెలివరీ ఇచ్చి అంతా కూడా సక్రమంగా జరిపించారు. అయితే నాకు వివాహం జరిగి ఏడు సంవత్సరాల వరకు మరలా నేను గర్భఫలాన్ని పొందుకోలేకపోయాను. నేను అది ప్రేయర్లో పెట్టిన తర్వాత దేవుడు నాకు ట్వంటీ ట్వంటీ ఫోర్లో రెండవ గర్భఫలాన్ని దయచేశారు. అయితే ఈ ఈ రెండో గర్భం వచ్చిన తర్వాత నేను ప్రతి నెల చెకప్కి వెళ్తూ ఉండేటప్పుడు నాకు ప్రతి నెల డాక్టర్ చెక్ చేసి అంతా బాగానే ఉంది అని చెప్పారు. కానీ మూడో నెల స్కాన్లో డాక్టర్ బేబీకి నేజల్ బోన్ లేదని చెప్పారు. అలా దాని తర్వాత నెక్స్ట్ టెస్ట్, అప్పుడు అందులో కూడా లో రిస్క్ అనే వచ్చింది. ఆ నెక్స్ట్ టెస్ట్ మళ్ళీ ఫోర్త్ మంత్లో టెస్ట్ చేసినప్పుడు కూడా షార్ట్ నేజల్ బోన్ అని వచ్చింది. అలా మూడు నాలుగు ఐదు ఆరు, నేను ఆరు నెలలు గర్భవతిని అయినప్పుడు డాక్టర్ అయితే నాకు ఫైనల్గా ఒకటే చెప్పారు, అమ్మ మీ బేబీ అబ్నార్మల్ బేబీ కావచ్చు, ఎందుకంటే నేజల్ బోన్ అనేది పెద్ద మార్కరు, సో మీరైతే ఒక టెస్ట్ చేయించుకోవాల్సి ఉంటుంది. ఆ టెస్ట్ మీరు చేయించుకున్న తర్వాత మీకు ఆ మీ ప్రెగ్నెన్సీని మీరు కంటిన్యూ చేయాలా లేకపోతే మీ ప్రెగ్నెన్సీని ఇంకా అబార్ట్ చేయాలా అన్నది మేము మీకు చెప్తాము అనేసి అన్నారు. అయితే నేను చాలా కృంగిపోయాను, ఎంతో దుఃఖం కలిగి ఎంతో వేదన కలిగి నేను మొదటిగా అయితే పాస్టర్ గారికి ఈ విషయాన్ని చెప్పాను. పాస్టర్ గారు కరెక్ట్గా అదే దినాన వారి బంధువుల ఇంట్లో ఆన్లైన్ ప్రేయర్లో ఉన్నారు. అయితే అక్కడ ఉన్న వాళ్ళు కూడా ప్రతి ఒక్కరూ నా కోసం ప్రార్థన చేశారు. అలాగే మా సంఘంలో కూడా మేము తెలియజేయడం జరిగింది. మా సంఘ విశ్వాసులు అందరూ కూడా నా కోసం ప్రార్థన చేశారు. అయితే నేను టెస్ట్కి వెళ్ళే ముందు కూడా ప్రేయర్ చేయించుకొని టెస్ట్కి వెళ్ళాను. వాళ్ళు నాకు టెస్ట్ చేసేటప్పుడు కూడా నేను ప్రేయర్ చేయిస్తూనే వారు నాకు నా ఉమ్మనీరు తీయటం జరిగింది. అప్పుడు డాక్టర్ కూడా చెప్పారు, ఇన్ కేస్ ఒకవేళ ఇది కూడా ఏమైనా అయితే నీకు వన్ పర్సెంట్ అబార్షన్ అయ్యే ఛాన్స్ ఉంది అని చెప్పారు. అయితే అప్పుడు కూడా నాకు ఎటువంటి నొప్పి లేదు, ఏమీ లేదు. దేవుడు తన రెక్కల చాటున నన్ను కప్పి దాచి ఉంచారు. అందు నిమిత్తం దేవునికి వందనాలు. అలాగే ఈ టెస్ట్ రిజల్ట్ అయితే ఒక వారం రోజులు వారం రోజుల తర్వాత వస్తుందని మాకు చెప్పడం జరిగింది. నేనైతే ఈ వారం దినములు మా సంఘంతో కలిసి ప్రార్థన చేయటం జరిగింది. ప్రార్థన చేశాక ప్రతిఫలాన్ని మేము పొందుకున్నాము. వారం దినముల తర్వాత నా రిపోర్ట్స్ వచ్చేటప్పుడు డాక్టర్ నాకు కాల్ చేశారు. డాక్టర్ కాల్ చేసి నాకు, అమ్మ నీ రిపోర్ట్స్ అంతా బాగానే ఉంది, నార్మల్గా ఉన్నాయి, నువ్వు క్యారీ చేస్తుంది అబ్నార్మల్ బేబీ కాదు, నార్మల్ బేబీని అని నాకు చెప్పారు. అలాగే నా కోసం ఈ అద్భుత కార్యం చేసిన దేవునికి వందనాలు. అలాగే పాస్టర్ గారికి, పాస్టర్ గారికి నా వందనాలు. నా కోసం ప్రేయర్ చేసిన మా సంఘ విశ్వాసులందరికీ వందనాలు. అలాగే నా కోసం ప్రేయర్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక వందనాలు తెలియజేసుకుంటున్నాను. ఇటువంటి అద్భుత క్రియలు ఇంకెన్నో నా జీవితంలో నేను చూడాలని ఆశపడుతున్నాను. ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించును గాక.